అంతర్వేది సముద్ర తీరంలో విష పురుగులు ఎక్కడ చూసినా ఇదే వార్త. గత మూడు రోజుల కిందట సముద్ర తీరంలో బ్లూ కలర్ లో ఉండే జెల్లీ ఫిష్ లాంటి కొన్ని జీవులు సముద్ర తీరం రావడం, అది టచ్ చేస్తే కొంతమందికి దద్దుర్లు, ఎలర్జీలు రావడం, ఆసుపత్రి పాలవడం అందరికీ తెలిసిందే.
స
ఈ విష పురుగులు ఎలా ఉంటాయని బీచ్ సైడ్కి వెళ్తే అక్కడ ఆరు బ్లూ కలర్ లో ఉండే జెల్లీ ఫిష్ లాంటి జీవులు కనిపించడం జరిగింది. అవి ఫోటో తీసి గూగుల్లో సెర్చ్ చేస్తే అద్భుతమైన విషయాలు బయటపడ్డాయి. ఇది అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లో కనిపించే ఒక అరుదైన సముద్రపు జీవట. దీన్ని పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు పోర్చుగీస్ వాళ్ళు ఎలా ఉండేయో అదే విధమైన ఆకారాన్ని ఈ జీవి కలిగి ఉండడం వల్ల దానికి ఆ పేరు పెట్టారట. ఇది సముద్రోపరితలంలో జీవిస్తూ వేళ్ళ లాంటి నిర్మాణాలు, సుమారు వెయ్యి అడుగుల వరకు పొడవైన దారాల మాదిరి నిర్మాణాలతో ఆహారం కూడా తీసుకుంటా ఉంటాయి.
అవి
దీని ఆకారం జెల్లీ ఫిష్ లా ఉంటది కానీ ఇది జెల్లీ ఫిష్ కాదంటండో. దీనిలో డేంజరస్ ఏంటంటే ఇది బుడగ మాదిరి నీటిపై బ్లూ కలర్ లో అందంగా ఉండడం వల్ల దీన్ని టచ్ చేస్తే మాత్రం మనిషిని చంపేంత విషం కలిగి ఉంటుందట. కొంతమందికి ఎలర్జీ వల్ల దద్దుర్లు వచ్చి గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయట. సముద్ర తీరంలో ఇటువంటి జీవులు కనిపిస్తే జాగ్రత్త సుమా. ప్రస్తుతం అంతర్వేది సముద్ర తీరంలో ఇటువంటి జీవులు లేవని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను సుమారు పది కిలోమీటర్లు జర్నీ చేసినా కానీ పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అనే జీవి కూడా కనిపించలేదు.
ఒక్క
ఈ జీవి గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలంటే గూగుల్లో పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అని సెర్చ్ చేస్తే చాలు.
పో.
శ్రీరామ్ అంతర్వేది.